తానానే తానానే తందానానే, తానానే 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 తననే, తానానే తందానానే. నండూరి రాగంలో వేటూరి గానంలో పాటమ్మే కనబడుతుంది. ఆత్రేయ రచనల్లో ఆ బాపు బొమ్మల్లో తెలుగమ్మే నడిచొస్తుంది. సరిగమల సంద్రంలోనే చిక్కుకున్నా నీవే నేనే రావాలా. సరిగమల చినుకుల్లోనే తడిసిపోయా గొడుగైనే నే రావాలా. మా ఊరి ఎంకి పాటల్లో ఎన్నో భావాలు దాగేనంట. ఆ పాటే నేడు నీ నోట జారి నా చెవులకు చేరేనంట. ఓ రాగం నువ్వెక్కడ ఉన్నా నీ తీరం చేరాలంట. ఓ గానం నువ్వెక్కడ ఉన్నా నీ గమ్యం చూపాలంట. మా ఊరి ఎంకి పాటల్లో ఎన్నో భావాలు దాగేనంట. ఆ పాటే నేడు నీ నోట జారి నా చెవులకు చేరేనంట. లయలో జదిలో శృతిలో పలికే వీణల్లో ప్రతినాదం నీదే కావాలి. కలలో రాసిన కవితలు నవలలు పదములలో ప్రతి అర్థం నీదే కావాలి. సురగంగా నదిలోన స్వరమే స్నానము చేసి నీ వరకే నే చేరాలి. ఆ అందం చందం అంతా నీకే సొంతం, ఆ సొంతం నాకే కావాలి. ఓ రాగం నువ్వెక్కడ ఉన్నా నీ తీరం చేరాలంట. ఓ గానం నువ్వెక్కడ ఉన్నా నీ గమ్యం చూపాలంట. మా ఊరి ఎంకి పాటల్లో ఎన్నో భావాలు దాగేనంట. ఆ పాటే నేడు నీ నోట జారి నా చెవులకు చేరేనంట. పారేటి సెలయేరే నీ సవ్వడి వింటే గడియైనా ఆగేనమ్మా. కూసేటి పక్షులే నీ రాగం వింటే క్షణమైనా మురిసేనమ్మా. నువ్వు పలికే పలుకుల్లో పల్లవిని నేనే సరిగమలే సవరిస్తున్నా. నువ్వు నడిచే నడకల్లో లయనే నేనే చరణాలే నే వస్తున్నా. ఓ రాగం నువ్వెక్కడ ఉన్నా నీ తీరం చేరాలంట. ఓ గానం నువ్వెక్కడ ఉన్నా నీ గమ్యం చూపాలంట. మా ఊరి ఎంకి పాటల్లో ఎన్నో భావాలు దాగేనంట.
మా పాటే నేడు నీ నోట జారి నా చెవులకు చేరేనంట. తానానే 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 తననే తానానే తందానానే. తానానే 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 తననే తానానే తందానానే. Thank you.